పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గత సంవత్సరం ప్రవేశపెట్టిన దానికంటే 5% ఎక్కువ పెంచి ఈ బడ్జెట్ను ప్రకటించారు, పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పెట్టినటువంటి దాంట్లో కార్పొరేట్లకి అట్లాగే పెద్ద పెద్ద సామ్రాజ్యవాదులకు అనుకూలమైనటువంటి బడ్జెట్ గానే ఉంది తప్ప ఇది పేదలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, కూలీలు, గ్రామీణ పేదలు, కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసే విధంగా ఉంది. దాంట్లో ప్రధానంగా siddipet జిల్లాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఈ బడ్జెట్ కేవలం కార్పొరేట్ల కోసమే రూపొందించినటువంటి బడ్జెట్ గా ఈ రోజు ఉన్నటువంటిది ఉంది. ఈ రోజు ఏదైతే పెట్రోల్ డీజిల్ ధరలు ఉన్నాయో, అట్లాగే ఉపాధి హామీ ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీకి గతంలో 86,000 కోట్లు కేటాయించారు. దాన్నే మళ్లీ చూపించారు తప్ప పెంచలేదు. 2.5 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించాలని డిమాండ్ ఉన్నప్పటికీ ఆ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు బడ్జెట్ లో రూపొందించినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు ఏదైతే 50,65,345 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టారో ఇది కార్పొరేట్లకు సొమ్ము చేసుకునే విధంగా ఉంది తప్ప పేదలకు ఎలాంటి లాభం లేదు. కాబట్టి వెంటనే ఈ బడ్జెట్ ఉపసంహరించుకొని పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, విద్యార్థులకి విద్య, వైద్యం, అట్లాగే కార్మిక వర్గానికి అనుకూలమైనటువంటి బడ్జెట్ రూపొందించి అమలు చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.